హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. Friends, మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని మిమ్మల్ని కోటీశ్వర్లను చేయవచ్చు. మీ పాత నాణాలు మరియు నోట్లను విక్రయించడం ద్వారా మీరు మిలియన్లు సంపాదించగల అనేక వెబ్సైట్లు ఉన్నాయి. మీరు పాత నాణాలు మరియు కరెన్సీ నోట్లను సేకరించడం కూడా ఇష్టపడితే ఈ వార్త మీకు ఉపయోగపడుతోంది. సో ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోను ఇప్పటివరకు లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే ఒక లైక్ వేసుకుని ఇలాంటి కొత్త జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. ఈ పాత నాణాలు మరియు కరెన్సీ నోట్లు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి. అవును, ఆన్లైన్లో ఇలాంటి ప్లాట్ఫామ్లు చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి మరియు రెండు రూపాయల పాత నాణాలు మరియు ఒకటి, రెండు మరియు ఐదు రూపాయల కరెన్సీ నోట్లను అధిక ధరలకు విక్రయించడం ద్వారా వేల రూపాయలు సంపాదించవచ్చు. ఇవి మార్కెట్లో ట్రెండ్కు దూరంగా ఉన్నాయి. న్యూమిస్మాటిక్స్ మరియు నోటాఫిలిస్టులు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్నారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే మీరు వాటిని అమ్మడం ద్వారా డబ్బు సంపాదించడానికి ఇది సమయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నాణెం మీకు నలభై ఐదు వేల వరకు పొందవచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హిరుభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలన్నది షరతు. మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ హయాంలో హిరుభాయ్ ఎం పటేల్ ఈ పదవిలో పనిచేశారు. అదే సమయంలో మాతా వైష్ణోదేవి చిత్రంతో కూడిన పది రూపాయల నాణెం కూడా ఆన్లైన్లో బాగా డిమాండ్ చేయబడింది. ఆర్బీఐ మాజీ గవర్నర్ డి సుబ్బారావు సంతకంతో కూడిన వంద రూపాయల నోటు మరియు మరియు triple zero seven eight six number సిరీస్ని ఆన్లైన్లో వెయ్యి రూపాయల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి విక్రయించవచ్చు. అలాగే ఓఎన్జీసీ గౌరవార్థం తీసిన ఐదు రూపాయల పది నాణాలను రెండు వందల రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మీరు మీ పాత మరియు అరుదైన నాణాలు, నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్వికర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. కాయిన్ బజార్లో పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటు అంటే బ్రిటిష్ రాజుకు చాలా డిమాండ్ ఉంది. ఆ నోటుపై అప్పటి ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉంది. దీనికి ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. దీనికోసం మీరు ఇరవై ఐదు వేల రూపాయల వరకు పొందవచ్చు. కాబట్టి మీ దగ్గర పాత Notes కానీ కాయిన్స్ కానీ ఉంటే మీరు ఈ ఛాన్స్ మిస్ అవ్వద్దు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారుగా, ఇదే ఇవాల్టి వీడియో. మరొక న్యూ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మా నుండి వచ్చే లేటెస్ట్ వీడియోస్ను నోటిఫికేషన్స్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.